Hello guys, welcome back to Shiva Vibes. ఈ రోజు అయితే బుర్రపాడు అప్డేట్స్ అయితే వచ్చేసాను భయ్యా. సో ఆ బుర్రపాడు అప్డేట్స్ అయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మన ప్రభాస్ గారు అనమాట. ప్రభాస్ గారు kalki సినిమా నుంచి అయితే ఒక leaked పిక్ అయితే రిలీజ్ అయింది భయ్యా. సో ఆ leaked పిక్ చూస్తుంటే సేమ్ చాలా మంది జీసస్ లా ఉన్నాడు. సో చాలా అవతారాలు ఉన్నాయి కదా kalki సినిమాలో, ఇది ఒక అవతారం ఏమో అని చాలా మంది అంటున్నారు భయ్యా. సో మొత్తానికి నాకైతే చూస్తుంటే ఇది జీసస్ లాగా అనిపించట్లేదు. సో మొత్తానికైతే ఇది ఒక అవతారమే, బట్ జీసస్ మాత్రం కాదు. ఎస్, ఇది ఏ అవతారం అనేది పక్కన పెడితే ఈ అవతారంలో మాత్రం ప్రభాస్ గారు మాత్రం లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా అగ్రెసివ్ గా ఉన్నారు. క్లారిటీ లేకుండా పిక్ బాగా కనపడుతుంది. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మన నాగబాబు గారు. నాగబాబు గారు హీరోల్ని ఉద్దేశించి ఒక మాట అన్నారు భయ్య. ఆ మాట ఏంటో చూసేయండి.
అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని క్యారెక్టర్లు క్యారీ చేయాలంటే ఒక 5 feet 3 inches ఉన్నవాడు నేను స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ని అంటే కొంచెం కామెడీగా ఉంటుంది.
సో చూసారు కదా, ఇలా అన్నారన్నమాట. అంటే 5.3 అడుగులు ఉన్న వాళ్ళు కూడా ఆఖరికి పోలీస్ గెటప్లు వేస్తున్నారు, సూట్ అయినా కాకపోయినా. అంటే అసలు వాళ్ళని చూస్తుంటే ఆ ఫీల్ రాదన్నమాట అనే రేంజ్ లో చెప్పాడు అనమాట. సో ఇంతకీ ఆ 5.3 హైట్ ఉన్న హీరో ఎవరు అనేది ఇప్పుడు చాలా మంది డిబేట్ నడుస్తుంది అనమాట. సో మొత్తానికి ఇక్కడ ముగ్గురు పేర్లు వచ్చాయి భయ్యా. అదే జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్. ఎస్, ఎందుకంటే 5.5, 5.6 అడుగుల్లో ఉండే వాళ్ళంటే వీళ్ళే కాబట్టి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి గట్టిగా అయితే. సో ఇప్పుడు చూస్తే చాలా మంది ఎన్టీఆర్ గారిని అన్నారు భయ్యా, అందులో డౌట్ లేదు డౌట్ లేదు అంటున్నారు. ఎందుకంటే రామ్ చరణ్ ని అల్లు అర్జున్ ని అక్కడ అనడానికి స్కోప్ లేదనమాట. ఎందుకంటే మెగా ఫ్యామిలీ కాబట్టి నాగబాబు. సో మొత్తానికి ఇక్కడ స్కోప్ ఉంది ఎన్టీఆర్ కి మాత్రమే. సో ఎన్టీఆర్ కి అన్నాడని చాలా మంది అంటున్నారు. ఇది నాకు తెలిసి ట్రూ కాకపోవచ్చు, ట్రూ కూడా అవ్వచ్చు. సో మొత్తానికి ఇలాంటి కామెంట్స్ ని చాలా మంది హైలైట్ చేస్తున్నారు అనమాట సోషల్ మీడియాలో అయితే. ఇది చాలా తప్పు భయ్య. ఏ హీరోయిన్ అన్నా సరే అసలు ఇలాంటి కామెంట్స్ అస్సలు మనం తీసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఒక హీరోని అన్నాడు, మళ్ళా ఇంకో హీరోని అంటాడు, ఇంకొకసారి బాలయ్యనో చిరంజీవినో ఎవరో ఒక టాప్ హీరోని అంటాడు. సో ఆ స్కోప్ అనేది మనం ఇవ్వకుంటే ఇప్పుడే నోరును మూపిచ్చేస్తే బెస్ట్ అనమాట. సో ఇంకొక మ్యాటర్ వచ్చేసి మన రామ్ చరణ్ గారి మ్యాటర్ భయ్యా. సో రామ్ చరణ్ గారి ఫొటోస్ అయితే ఒక హల్చల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో అయితే, ట్రోలింగ్ కూడా చేస్తున్నారు చాలా మంది అయితే. Because ఆయన లుక్స్ అలా ఉన్నాయి. ఎస్ భయ్యా, నాకు కూడా ఆ ఫొటోస్ అస్సలు నచ్చలేదు. అసలు ఆ ఫొటోస్ ఆ స్టిల్ చూస్తుంటే అస్సలు బాగాలేదనమాట. అసలు ఆ ఫేస్ కానీ ఆ హెయిర్ స్టైల్ కానీ ఏదో బట్టతల అలా ఉన్నట్లు అనిపించింది. బట్ నాకైతే అస్సలు నచ్చలేదు. అండ్ చాలా మంది కూడా దీన్ని ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు ఆ ఫొటోస్ ని పెట్టి. సో ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం లుక్స్ కూడా చూసుకోవాలి కదా రామ్ చరణ్ గారు. సో నెక్స్ట్ టైం బాగా చూసుకొని ప్రిపేర్ కావండి, ఎందుకంటే ఫ్యాన్స్ కూడా హట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మొత్తానికి అయితే ఈ పిక్స్ అయితే యాడ్ కి సంబంధించిన పిక్స్ భయ్యా. సో మొత్తానికి ఇది గైస్ అప్డేట్స్ అయితే. సో మొత్తానికి ఈ అప్డేట్ లో మీకు ఏది ఫైర్ అప్డేట్ అనిపించిందో తప్పకుండా మనకు ఆటోలో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.